Welcome to Pura Local News. శాసనసభ సమావేశాల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచుతూ ప్రవేశపెట్టిన బీసీ బిల్లు ఏకగ్రీవంగా ఆమోదం పొందడం పట్ల తెలంగాణ బీసీ సమాజం హర్షాన్ని వెల్లబుచ్చుతోంది. బీసీ బిల్లు ఆమోదం పట్ల సంతోషాన్ని తెలియపరుస్తూ కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ బీసీ సంఘాల నాయకులు స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా మాజీ జడ్పీ ఫ్లోర్ లీడర్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు గీకురు రవీందర్ మాట్లాడారు. కామారెడ్డి తీర్మానానికి కట్టుబడి బీసీ కులగణన చేపట్టి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచుతూ ప్రవేశపెట్టిన బిల్లు దేశ చరిత్రలోనే చారిత్రాత్మక ఘట్టమని అన్నారు. బడుగు బలహీన వర్గాల రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, విద్య, ఉద్యోగ, వైద్య, ఉపాధి అంశాల్లో అభ్యున్నతి చెందుటకు బీసీ బిల్లు దోహదపడుతుందన్నారు. విద్యా, ఉద్యోగాల పరంగా మరియు రాజకీయంగా స్థానిక సంస్థల్లో వార్డు మెంబర్ నుండి నగర మేయర్ వరకు వివిధ ప్రజాప్రతినిధుల ప్రాతిపద్యంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం రెండు బిల్లులు ప్రవేశపెట్టడం కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధికి నిదర్శనమన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కేబినెట్ సమావేశంలో సబ్ కమిటీ మొదలు, నూట అరవై కోట్ల బడ్జెట్ కేటాయింపు, కులగణన, డెడికేషన్ కమిటీ ఏర్పాటు, లక్ష మంది అధికారులతో యాభై రోజుల పాటు కులగణన, డెబ్బై ప్రశ్నలతో అభిప్రాయ సేకరణ అంతా శాస్త్రీయ పద్ధతిలో చేపట్టడం కాంగ్రెస్ ప్రభుత్వానికి సాధ్యమన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి చిటమల రవీందర్, జిల్లా అధికార ప్రతినిధి ఐరెడ్డి సత్యనారాయణ రెడ్డి, మాజీ సర్పంచ్ శ్రీమూర్తి రమేష్, మండల బీసీ సెల్ ప్రెసిడెంట్ పొన్నం సంపత్, పూద.